నమస్కారం అండి, welcome back to Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో చుక్కకూర మెంతికూర రెండు కలిపిన పప్పు అయితే చేసుకున్నాం. ఇది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పుని బాగా వాష్ చేసుకోవాలి. పోతే ఇక్కడ నేను నాలుగు కట్ల చుక్కకూర, మూడు కట్ల మెంతికూర అయితే తీసుకున్నాను. చుక్కకూర మెంతికూర కట్లు నాకు చిన్నగా ఉండటం వల్ల నేను నాలుగు చుక్కకూర, నాలుగు మూడు మెంతికూర తీసుకున్నాను. మీకు పెద్దగా ఉంటే ఒక కట్ట చుక్కకూర, ఒక కట్ట మెంతికూర సరిపోతుంది. ఇక్కడ నేను రెండు టమోటాలు తీసుకున్నాను. వీటిని పెద్దగానే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే కుక్కర్లోనే కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుంది, మెత్తగానే అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. సో అందుకని పెద్దగానే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. వీటిని కూడా పెద్దగానే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చిన్న మెంతం కూర తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దదైనా తీసుకోవచ్చు, కానీ చిన్నదనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి నేను ఇక్కడ ఎక్కువే తీసుకున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు పచ్చిమిర్చి తీసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి ఎండుకారం రెండు తీసుకుంటాను. మీకు కావాలంటే కేవలం పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు, లేదా రెండు కావాలన్నా రెండు తీసుకోవచ్చు. ఏదైనా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కట్ చేసిన ఆకుకూర అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఆకుకూర అనేది ఎప్పుడు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్స్ అనేది యూజ్ చేస్తారు కాబట్టి సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుంటే కొంచెం కెమికల్ పోతుంది. తర్వాత ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ one and half spoon salt అయితే వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇక్కడ నాలుగున్నర టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఎందుకంటే మేము స్పైస్ ఎక్కువ తింటామండి. సో నేను నాలుగున్నర టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే రెండు స్పూన్స్ అయినా సరిపోతుంది మీకు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇక్కడ నేను కూర కారం వాడానండి. మీకు కావాలంటే డిస్క్ కామెంట్లో కామెంట్ చేయండి, నేను ఎలా తయారు చేయాలో చెప్తాను. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానియాలండి. రానిచ్చిన తర్వాత కుక్కర్ పప్పు మనకి ఇట్లా రెడీ అయింది. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి మొదట ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఇక్కడ చున్నులపాయ అనేది లాస్ట్లో వేసుకుంటారని అందరూ, బట్ నేను ముందలే దంచి వేసుకుంటాను. ఎందుకంటే ఫ్లేవర్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుందండి ఆయిల్లో, అది బాగా వస్తుంది. ఇక్కడ చిక్కు ఇక్కడ పప్పు అనేది బాగా మెదుపుకోవాలి. తర్వాత చున్నులపాయ యాడ్ చేసుకున్నాను, ఆయిల్ కాగింది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ పప్పులు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే నేను యాడ్ చేయట్లేదు. ఆవాలు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని తర్వాత పోపు వేసుకోవాలి.
ఈ పోపు అంతా పప్పులో వేగి వేసిన తర్వాత పప్పుని ఒక టూ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. కుక్ అవనిచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇలా పప్పు కుక్ అయింది. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాము. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.